మున్సిపల్ శాఖలో అడ్డగోలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు వివిధ కారణాల అనుమతులతో అక్రమాలు. రెండు వేల ఇరవై మూడు కదా, రెండు వేల ఇరవై నాలుగు కదా, రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. మళ్ళీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా గదే రాయాల్సి వస్తుంది. నేను చెప్తున్నా కదా, గంతే ఉంటుంది ఇక. కాయ నిలవది, కడుపు పండది. యాదాద్రి జిల్లాపై ఫార్మా కంపెనీల విషం. గాలి, నీరు, నేల అన్నీ కలుషితం. పశువుల మనుషుల పునరుత్పత్తి సామర్థ్యం పైన ప్రభావం. గింజరాల్చే వరి గెలవేయని కొబ్బరి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకొని గత పాలకులు. గతంలో నేరుగా పీఎంఓకు ఫిర్యాదు చేసిన రైతులు. ఢిల్లీ ఆదేశాలతో కదిలిన పీసీబీ కేంద్రానికి నివేదిక. కాలుష్య వ్యర్థాలతో ప్ర ప్రవహిస్తున్న పీలాయిపల్లి కాల్వనట. ఓ కొడుక. యాదాద్రి జిల్లా పోచంపల్లి మండలం అంతమ్మగూడెం వద్ద ఫార్మా కంపెనీల పొల్యూషన్తో మాడిపోయిన చెట్లు ఇప్పటి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మట్టి పూశారు. ఓ కొడుక. ఏం లేదు ఇక్కడ తప్పేవాళ్ళది తెలుసా, అధికారులది. లంచాలకు మరిగి అడ్డకోలుగా లంచాలకు మరిగి ఏం చేస్తున్నారంటే వీటికి సంబంధించి వీళ్ళకు ఈ లంచాలకు మరిగి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ పూర్తి స్థాయిలో అడ్డగోలుగా అనుమతులు ఇస్తారండి. అనుమతులు ఇచ్చేసి ఏం చేస్తారంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అడ్డగోలుగా అనుమతులు ఇస్తే ఏమవుతుంది, వానికి డబ్బుల కోసం వాళ్ళ యొక్క కకృతి కోసం ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా గిదే జరుగుతుంది. కేటీఆర్ ఇలాకాలో అవిశ్వాసం. నువ్వు ఇక అంతటా పెడతారు అబ్బో ఏదో ఉంటుంది సంవత్సరం నీతికు నీతి నీళ్ళ పాలంటే ఏదో డాష్ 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 అంటారు మా భాషలో అయితే. మరి మీ భాషలో ఏమంటారో తెలియదు. ఇలా నా ఏదో నీతులు చెప్పిన అమ్మ అంటే ఏదో ఏర్వకి ఏడుతుంది అంటారు చూడు, గట్టున్నది మీ కథ.